Hello friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాం. పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. భాభా అటామిక్ రీసెర్చ్ సెంటర్ విస్తృతమైన అప్లికేషన్లతో మొబైల్ పోర్టబుల్ రియాక్టర్ టెక్నాలజీని అభివృద్ధి చేస్తుంది. పూర్తి వివరాలు తెలియనప్పటికీ నిపుణులు ఇది చరిత్రను మార్చే టెక్నాలజీ అని భావిస్తున్నారు. ఇది పౌర మరియు సైనిక రంగాలపై ప్రభావం చూపుతుంది. మొబైల్ రియాక్టర్ టెక్నాలజీ ఫీల్డ్లో మంచి అవకాశాలను అందిస్తుంది. BARC mobile robot, wireless network మరియు కంట్రోల్ స్టేషన్ల టెలిఆపరేటెడ్ సిస్టమ్ను ఉపయోగించే మొబైల్ న్యూక్లియర్ రియాక్టర్పై పనిచేస్తుంది. మొబైల్ రియాక్టర్ ఒక ఛార్జర్పై 10 గంటల పాటు పనిచేస్తుంది. విద్యుత్ ఉత్పత్తి కోసం అణు రియాక్టర్లను అభివృద్ధి చేసి ప్రదర్శించిన ఏకైక అభివృద్ధి చెందుతున్న దేశంగా నిలిచింది భారత్. బార్క్లో అనేక దశాబ్దాల విస్తృతమైన శాస్త్రీయ పరిశోధన మరియు సాంకేతిక అభివృద్ధి ద్వారా ఇది సాధ్యమైంది. ఈ విషయంలో డాక్టర్ బాబా మాట్లాడుతూ, దేశంలో అణు ఖనిజాలు చాలా ఉన్నాయి. వాటి నుండి మొత్తం 78,000 టన్నుల యురేనియం మెటల్ మరియు సుమారు 5,18,000 టన్నుల థోరియం లోహాన్ని వెలికి తీయొచ్చు అని తెలిపారు. మొత్తం యురేనియం వనరులను మొదట సహజ యురేనియం ఇంధన పీడన హెవీ వాటర్ రియాక్టర్లలో ఉపయోగించినట్లయితే దాదాపు 420 GWE YRS విద్యుత్ ఉత్పత్తి చేయవచ్చని అంచనా. ఫలితంగా క్షీణించిన యురేనియం మరియు ప్లూటోనియం ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్లలో ఉపయోగించినట్లయితే అదనంగా 54,000 విద్యుత్ ఉత్పత్తిని చేయవచ్చని తెలిపారు. చివరికి U-233 ఇంధనంతో భారత్ అదనంగా 3,58,000 GWE YRS విద్యుత్తును ఉత్పత్తి చేయగలదు. ఈ విధంగా 500 నుండి 600 GWE అణుశక్తి సామర్థ్యం మరియు అణు వనరులను పెంచుకోవచ్చని ఆయన తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.